ఒంగోలు గాంధీ రోడ్లోని పూలకొట్ల బజార్ దేవతల వారి వీధిలో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి తనయుడు ప్రణీత్ రెడ్డి ఆత్మీయత సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవతల వారి వీధిలోని ప్రజలు, మహిళలు డివిజన్లో ఎదుర్కొంటున్న సమస్యలు ప్రణీత్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లారు. మా డివిజన్లో వీఆర్ఓ పనిచేయడం లేదని, సర్టిఫికేట్ మీద సంతకాలు చేయడం లేదని, గాంధీ రోడ్లోని గాంధీ బొమ్మ సెంటర్లో ఇంటిలోని చెత్త రోడ్డు మీదే వేస్తున్నారని, కుప్పలు తిప్పలుగా ఉందని, గుడికి పోవాలన్నా చాలా వాసన వస్తుందని ప్రణీత్ రెడ్డికి తీసుకుని వెళ్ళారు. వెంటనే మున్సిపల్ అధికారులు తోటి ఫోన్లో మాట్లాడి అక్కడ చెత్త వేయకుండా ఫైన్ బోర్డులు పెట్టాలని తెలియజేశారు.
పర్లేదు పర్లేదు.
దేవతల వారి వీధిలో గత ఎన్ని సంవత్సరాల మీద ఇనుప స్తంభం ఉందని, ఇనుప స్తంభం వలన కరెంటు ప్రాబ్లం ఏర్పడుతుందని, కరెంటు షాక్ వస్తుందని, వెంటనే సిమెంట్ పోల్ ఏర్పాటు చేయాలని అక్కడ ప్రజలు ప్రణీత్ దృష్టికి తీసుకుని వెళ్ళారు.
కృష్ణ
వెంటనే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈని పిలిచి ఈ సమస్యను పరిష్కరించాలని తెలియజేశారు. దానికి అయ్యే ఖర్చు నేను భరిస్తానని, పనులు వెంటనే మొదలు పెట్టాలని అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకుడు కృష్ణ, గంటా రామానాయుడు పాల్గొన్నారు. సందర్భంగా ప్రణీత్ రెడ్డికి శాలువాతో సత్కరించారు.
ఉంటుందా?
ఉండదు ఉండదు.
ఏం చేయమంటారు అయితే?
అది దానికి ఎంత అవుతుంది ఎక్స్పెండిచర్ వివరం చెప్పండి.
విడిగా ప్రైవేట్లో కొనుక్కోవాలి తప్ప ఇది ఉండదు. సుమారు ఒక 50 మీటర్లు అవసరం అవుతుంది సార్. ఒక మీటర్ ఖరీదు ఒక 300 రూపాయలు ఉంటుంది సుమారు.
అమౌంట్ ఎంత?
సుమారు ఒక 500 ఉంటుంది సార్ మీటర్ ఖరీదు.
అంటే ఒక 25,000 అవుతుంది.
అంత ఖరీదు ఉంటుంది.
25,000 పని అయిపోయింది.
వైర్లు వరకే వస్తాయి సార్ అక్కడి నుంచి మెయిన్ వైర్లు లాక్కొని ఇవన్నీ లేకుండా
మిగతా డిపార్ట్మెంట్ చేస్తుందా?
మిగతాది మనం
డిపార్ట్మెంట్ కింద ఎంత బాబు 25,000 ఎంత అవుతుందండి.
ఆ 25,000 మేము ఇస్తాము.
సార్.
సో మిగతా మీరు చూసుకోండి.
ఇంకోటి చెప్పండి, అది చెత్త కుండి
సందు దగ్గర బాగా చెత్త ఉంది.
కొంచెం ముందు
ఏదైనా గుడికి పోవాలంటే అది తొక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది.
మా దగ్గర.
పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పినట్టు
అది ఎవరు చేయలేదు. ఒక్క మాదే కూడా కాదు, గాంధీ బొమ్మ దగ్గర నుంచి
గాంధీ రోడ్ మొత్తం తీసుకొచ్చి మన సందులో అక్కడ డస్ట్బిన్ ఇక్కడ ఏమవుతుంది మాకు అప్పటికి డస్ట్బిన్ పెట్టమని చెప్పాం.
శానిటేషన్ వాళ్ళు ఎవరు రారు?
డస్ట్బిన్ పెట్టినా కూడా పబ్లిక్ అక్కడే వేస్తున్నారు.
శానిటేషన్
గాంధీ బొమ్మ దగ్గర నుంచి చెత్త కూడా మా సందు దగ్గరికి వేయాల్సినంత పనేంది? మేము సందులో కాపురాలు చేసుకోవాలి కదా, గుడికి పోవాలి, చక్కగా ఇంట్లో రెడీ అయ్యి అది తొక్కుంటూ పోవాలి. చాలా చండాలం వాసన, ముందు చాలా ఇబ్బంది అవుతుందండి.
ఏమవుతుందంటే బాబా, చెత్త ఉండటం వల్ల టౌన్లో ఉన్న జనం వస్తారు కదా, బయటికి వస్తారు కదా, బయట నుంచి వాళ్ళ నుంచి వచ్చే వాళ్ళందరూ యూరినల్స్ కూడా అక్కడే పోసేస్తారు.
దానికి తోడు ఆవులు వస్తున్నాయి కదా, అవి పేడ వేయటము, అన్నీ బండి ఏదైనా స్కిడ్ అవటము జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? దాని గురించి సందు
అదే అక్కడ ఆ పాయింట్ తీపిచ్చారు.
అక్కడ పొయ్యకుండా ఏం చర్యలు ఎక్కడ పోస్తే ఇంత పెనాల్టీ అని ఎవరికైనా పెట్టండి. అంటే మేము చెప్పే సలహా, పెనాల్టీ పెడితే అంటే అట్లా కాదండి, ఒక 20,000 30,000 జగన్ పెట్టారు చూడ, అలా కనుక పెడితే ఏమన్నా ఆగుతుందేమో అని మా ఆలోచన
ఫైన్ పెడితే ఆగుద్దేమో వేసేవాళ్ళు.
అని ఆలోచన. ఎందుకంటే ఇది చాలా సంవత్సరాలుగా అంటే స్థిరపడిపోయిన చెత్తలాగా అయిపోయింది ఆ ప్లేసు. అంత మేము బరాయించాలంటే కష్టంగా ఉంది.
ఎవరు కోఆపరేటర్?
కార్పొరేటర్ బుష్ రాలా, వాళ్ళ సిస్టర్ వాళ్ళు వచ్చున్నారంట ఊరి నుంచి.
కిరణా?
కిరణ్ కాదు, బుష్ ఇంతే చాలు.
కొట్లు గిట్లు అయ్యేది కాదమ్మా. ఒక్క మా సందులో చెత్త అయితే పర్వాలా, గాంధీ బొమ్మ దగ్గర నుంచి చెత్త కూడా ఇక్కడికి వచ్చి ఎందుకు పోయాలి?
23వ డివిజన్ కింద వస్తుంది. వస్తాను సార్. నమస్తే సార్.
నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను.
నాకు తెలుసు, పోయినసారి
అదే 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 సార్, ఉదయం బాబుతో ఉన్నాను ప్రోగ్రాంలో మా గాంధీ రోడ్లో.
చాలాసార్లు చెప్పాను. చెప్పాను.
నేను వస్తే వెళ్తా, సంక్రాంతి వెళ్ళిపోతాను. నేను 7కే బయలుదేరుతాం.
మేమే మాట్లాడు
మాట్లాడుకుంటున్నాం, ఆల్రెడీ మాట్లాడుతున్నాం.
రాము గారు రేషన్ కార్డు అడగనా?
విఆర్ఓకి నేను చేశాను. చేస్తే వాళ్ళకి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇవ్వటానికి విఆర్ఓ నానుస్తున్నాడు.
మీ నానుస్తున్నాడు. ఎట్లా అంటే మీ తండ్రికి డబ్బులు ఉన్నాయి కదా మీకు, అదేంది మేము అడిగింది వాళ్ళకే, అబ్బాయి ఇవ్వట్లా.
పిల్లలు
ఏమంటున్నాడు?
అతను ప్రతిదీ అలిగేషన్ పెడుతున్నాడు అన్న.
కళ్యాణ్ కళ్యాణ్
విఆర్ఓ ప్రతిదీ అలిగేషన్ పెడుతున్నాడు విఆర్ఓ. ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు, ప్రాపర్ పర్సన్ సర్టిఫికేట్ కూడా ఇవ్వట్లేదు.
అంటే ఎలా ఉందంటే తండ్రి ఆస్తి ఇచ్చేదాకా ఈడ బొచ్చు పట్టుకొని కూర్చోవాలా, లేకపోతే ఈడెప్పుడు పోతాడా నాకు ఆస్తి వస్తుందా అని కూర్చోవాలా అని మేము అడుగుతున్నాం.
శ్యామ్,
మాట్లాడు.
ఏమన్నాడయ్యా విఆర్ఓ?
నేను మళ్ళీ చేస్తాను, ప్రవీణ్ బాబు ప్రోగ్రాంలో.
మీరేం చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నాడు జనాలతో.
ఎవరు
ముందుకు రండి.
చెప్పండి.
మీరు జెన్యున్ రేషన్ కార్డు కంపల్సరీ.
ఒక మాట
Sir కూడా చెప్పారు సార్, ఈ అబ్బాయి చెప్పారు, ఇంతమంది చెప్పినా కూడా
హలో హలో, ఎక్కడున్నావు?
ఏమని చెప్పినా కానీ ఏమని చెప్పినా ఇవ్వట్లా.
ఇవ్వాల ఇవ్వాల.
ఇక్కడ
ప్రతిదీ అదే
అడ్డకోసలు ఎక్కువ వేస్తున్నారు.
గాంధీ రోడ్
చెప్పా కదా ఓపెన్.
అర్హులకి ఇస్తామన్నారు కదా, అర్హులకి ఇవ్వాలి.
అమ్మా ఒక నిమిషం,
మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారు.
అమ్మా ఒక నిమిషం. ఏం లేదు, విఆర్ మీ కంప్లీట్ కొంచెం చూడండి. ఏం లేదు, రేషన్ కార్డు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. రేషన్ కార్డు ఇవ్వమంటే ఇవ్వట్లేదు. హలో ఓకే, అప్లై చేశారు ఆన్లైన్?
చేశాను.
చేస్తే
చేశారండి అన్ని అప్లై.
ఒకసారి చేశాం సార్. చేసిన తర్వాత ఏదో ఒక రీజన్ చెప్పి రిజెక్ట్ చేశారు ఆయన విఆర్ఓ గారు.
అనుష్
చెప్పాను.
మళ్ళీ రెండోసారి ఆహా లేదు సార్,
ఆయన గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది.
ఏంది
అసలు ఆయన సంతకం పెట్టలేదండి. ముందు విఆర్ఓ సంతకం పెట్టలేదు.
ఏమని చెప్పారు విఆర్ఓ?
రిజెక్ట్ చేస్తున్నాడు లాగి.
అదే టెక్నికల్ ప్రాబ్లం
ఆయన
విఆర్ఓని రిజెక్ట్ చేశారు.
వల్ల రాలేదని చెప్పారు.
సంతకం పెట్టలేదు అంటారు. ఒక నిమిషం.
దామా నీకు చెప్పింది చెప్పు అమ్మా, నీకు ఏం చెప్పాడో మీరు చెప్పు.
విఆర్ఓ సంతకం.
అదే చెప్తున్నా, టెక్నికల్ ప్రాబ్లం వల్ల రిజెక్ట్ అయింది.
26, 23 డివిజన్
టెక్నికల్ కాదు, పక్కా కాదు, ఇవన్నీ రాజకీయం.
ఇప్పుడు ఎప్పుడు పంపించారా?
చిన్నగా మాట్లాడితే అయిపోయేది కాదు. ఎందుకు మాట్లాడాలి చిన్నగా? తప్పు చేసామా?
ఆహా, అది
అసలు సైన్ పెట్టలేదంట అప్లికేషన్ సైన్ పెట్టలేదంట.
మీరు పంపిస్తారండి.
అది కాదన్న, ఏం చెప్పినా కానీ నా మీద కంప్లైంట్ చేస్తున్నానని ఒకటి పెట్టుకొని మనసులో
నాతోనే ఎంత మంచి అది రికమెండ్ చేపిస్తుందా నాతో డైరెక్ట్గా?
అదేం లేదంటే ఒక పని చేయండి. ఇప్పుడు ఎంఆర్ ఆఫీస్లో అజయ్ అని ఉంటాడు డ్యూటీ, అతను కలవండి. ఇప్పుడు ఇప్పుడే కలవండి, నేను క్లియర్ కరెక్ట్గా ఏం రీజనో చెప్తాను. మామూలుగా ఎవరు ఆపలేరు.
మొన్న కూడా, మొన్న రెండోసారి కూడా
సార్లు తిరిగిందండి ఈ అమ్మాయి.
నేను టెక్నికల్
ఇప్పుడు వెళ్ళండి. ఇప్పుడు అజయ్ అని ఉంటాడు ఎంఆర్ ఆఫీస్లో డ్యూటీ.
అజయ్.
అజయ్ వెళ్ళి కలవండి, చెప్పండి.
అది వెంటనే అయిపోద్ది
సంతకం పెట్టలేదు.
ఆయన అనేది ఇప్పుడు డిసెంబర్ లోపల పెట్టిన వాళ్ళకేమో జనవరిలో వస్తాయి, అంటే జనవరిలో పెడితే జూన్ లోపల.
కానీ మాకు జనవరిలో అవసరం అండి.
మేము డిసెంబర్ లోనే
అవసరం అని మేము పాపం వాళ్ళ చేత వీళ్ళ చేత అందరి చేత
ఈ ఇళ్ళ పట్టాలు ఈ మనం సెకండ్ లిస్ట్ అవుతుంది కదా, అందుకని వాళ్ళు అది ఇది చేశారు.
డిసెంబర్లోనే పెట్టాము.
అసలు ఆ క్వశ్చన్లు వేయకూడదు కదండి మామూలుగా. మీ తండ్రికి డబ్బులు ఉన్నాయి కదా, ఇల్లు ఉంది, ఆ క్వశ్చన్లు అనేది వేయచ్చా వాళ్ళు? వీళ్ళకి అర్హులా కాదా అది ఒక్కటి చూడాలి. వీళ్ళ పేరుతో ఏదన్నా ఆస్తుందా లేకపోతే ఇంకేదన్నా ఉందా?
మాత్రం జూన్లోనే వస్తుంది. కొత్తగా ఇప్పుడు చేయడం
అసలు అవన్నీ చూడాలి. నువ్వు అవన్నీ ఏం లేకపోతే ఇవ్వాలి కదా. అవన్నీ క్వశ్చన్లు వేయాల్సిన పనేం లేదు కదా. వీళ్ళని అడగండి.
మీకు ఇబ్బంది లేదు.
సమాధానం ఎలా ఉందో.
ఇప్పుడు బాబు చెప్పారు కదా, ఏం చెప్పారు? డిటి అజయ్ అని ఇప్పుడే పొమ్మన్నారు, ఉన్నాడంట ఆఫీసులో. ఈ ప్రోగ్రామ్ అయిపోగా వెళ్ళిపోండి మీరు.
కూడా తీసేశారండి, అపార్ట్మెంట్ ఉంది అని. అపార్ట్మెంట్ నేను అమ్మేసుకున్నాను, అయినా అది ఇంకా క్యాన్సిల్ కాలేదు అని. ఆన్లైన్లో పేరు నేను మళ్ళీ కాగితం కూడా పెట్టుకున్నాను సార్, అది మళ్ళీ మీకు అది మారలేదు అని చెప్పని తీసేశారు.
ఆన్లైన్లో పేరు మారితే మనకు 6 మంత్స్లో అప్డేట్ అయిపోతుంది, జూన్ కల్లా వచ్చేస్తుంది. అది తీపించుకుంటే ఎవ్రీ 6 మంత్స్ అప్డేట్ చేస్తారమ్మా సిస్టమ్. మీరు పెట్టిన అప్లికేషన్ 6 మంత్స్, జనవరి ఫిబ్రవరి అలా పెడితే జూన్లో వస్తుంది. మేలో పెట్టినా కూడా జూన్లోనే అప్డేట్ అవుతుంది. 6 మంత్స్ 6 మంత్స్ సిస్టమ్ అప్డేట్ చేస్తారు. ఓకేనా? ఒకసారి ఆన్లైన్లో మీ పేరు లేకుండా చూసుకోండి.
వాటర్ లిస్ట్లో మారలేదంటండి వాళ్ళకి.
వాటర్ ట్యాక్సా? వాటర్ ట్యాక్స్
మారలేదు.
అన్ని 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 తీపిచ్చేసుకోవాలి మీరు.
అది తీపిచ్చేసేయండి, అది మనం పెట్టేద్దాం, మళ్ళీ ఇబ్బంది లేదు.
ఎందుకమ్మా?
అర్థమైంది, అర్థమైంది.
ఒక 1 ఇయర్ అవుతుందంట. ఎందుకు తీసేశారు? ఎందుకు తీసేశారు?
ఇల్లు స్థలం ఎక్కువ ఉందని చెప్పి తీసేశారు. ల్యాండ్ ఎక్కువ ఉందని చెప్పి తీసేశారు. నార్మల్గా అయితే మా దగ్గర 99.
నాన్న పేరు మీద 3 మీటర్లు 4 మీటర్లు ఉన్నాయి. అన్ని తీలా 2 మీటర్లు ఉన్నాయి. నేను చెప్పా ఆల్రెడీ, ఇంకో మీటర్ తీస్తా అంటే వద్దు, ఒక మీటర్ తీపించండి, తీపిచ్చాను నేను. ఒక మీటర్ 2 మీటర్లు ఉండటం వల్ల నీది ఆగింది, అది మళ్ళీ వెరిఫికేషన్ చేసి చేస్తామన్నారు. అది వచ్చే ప్రాసెస్లో ఉంది. బడ్జెట్ ఇంకా రిలీజ్ అవ్వాలి. బడ్జెట్ రిలీజ్ అయితే నెక్స్ట్ వచ్చే వాళ్ళలో మీకు
మొన్న నేను వాలంటీర్గా చేరినప్పుడు పట్టా ఇచ్చేస్తే ఫాదర్ ఆఫ్ సూర్యనారాయణ ఉంది.
అవునమ్మా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీ
ఆధార్ కార్డులో కూడా ఫాదర్ ఆఫ్ సూర్యనారాయణ ఉంది.
నేను చెప్తాను, ఈ అమ్మాయి విషయం. ఈ అమ్మాయి ఆల్రెడీ అంతకుముందు వాలంటీర్గా మన దగ్గర పనిచేసింది, తర్వాత రిజైన్ చేసింది. మనమే ఈ అమ్మాయికి ఒక జాబ్ ఇప్పించాం, ఆయా పోస్ట్. ఈ పని ఇప్పించింది. ఇప్పించిన తర్వాత ఈ అమ్మాయికి సైట్ అలాట్మెంట్ ఏంటంటే నీకెందుకు ఇవ్వాలి నేను, ఇదే విఆర్ఓ అని క్వశ్చన్.
ఏ ఆయా పోస్ట్? అంగన్వాడీ ఆయా
దీనికి 500 కట్టాను సార్.
ఆయా
ఆయా పోస్టులో.
ఏ అంగన్వాడీ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిపోయింది.
సరే, ఏదో ఒకటి అన్న వచ్చింది కదా ఆన్లైన్లో.
అంటే 10,000 బిలో కన్సిడర్.
చేపిస్తాను మాకు అంగన్వాడీ.
ఇది 500 కట్టాను సార్, ఇది కూడా రాలేదు సార్.
ఇది వస్తుంది.
ఇది కూడా రాలేదు.
ఇది చేపిస్తాను.
ఇది రావట్లేదు సార్.
ఇప్పుడు చేపిస్తానంటున్నారు కదా.
చేపిస్తా అన్నారు.
జెరాక్స్ తీసి కృష్ణాకి ఇవ్వండి.
సరే.
ఇది కలెక్టర్ పైన మార్చేసేద్దాం. అంటే పూర్ అది
మా మామయ్య గారు చనిపోయే సంవత్సరం అయింది సార్. నిన్న ఫిబ్రవరి 6వ తారీఖు.
నేను చేస్తాను.
ఇది విఆర్ఓ సచివాలయంలో కొడుతున్నారు, చెప్పండి మీకు. ఇప్పుడు 10,000 15,000 శాలరీ
నాది 7,000 సార్. ఆయా పోస్ట్ నాది 7,000 సార్.
అది వీళ్ళు వస్తారు కానీ కరెక్ట్గా జరుగుతుంది సచివాలయంలో.
ఇంకొకటన్నా ఏమంటే పెన్షన్ కదా.
ఇప్పుడు వెరిఫికేషన్ మళ్ళీ వచ్చినాయి మీరు.
ఈరోజు ఫోన్ చేశారు, ఈరోజు ఫోన్ చేశారు ఇందాక. రేపు మార్నింగ్
కరెక్ట్గా మాట్లాడండి మళ్ళీ చేయమని.
Thank you.
చెప్పాను, ఇందాక ఫోన్ చేశారు అడ్మిన్ గారు.
ఓల్డ్ ఏజ్ పెన్షన్ వచ్చేది సార్ ఇదివరకు.
నేను చెప్తా. వెళ్తే సైట్ ప్రాబ్లం వచ్చిందంటే ఈమె పేరు మీద సైట్ లేక వాళ్ళ పిల్లల పిల్లలు పెట్టేశారు ఎంప్లాయీస్. ఆ వీడియో పెన్షన్కి అప్లై చేస్తాను, నీకెందుకు అని ఆయనే మళ్ళీ అడ్డం
ఆయన పోతాను వస్తాడు.
నేను అడ్డం విఆర్ఓని అడ్డం ఇక్కడ.
పేరు అతనిది?
కృష్ణారావు. ప్రతిదన్న క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడన్నా.
మొన్న నవంబర్ 4వ తారీఖు అప్లై చేశాను సార్. నేనే వెళ్ళి అప్లై చేశాను సచివాలయంలో. జనవరికి శాంక్షన్ అయిద్దండి అని అన్నారు సార్, వెల్ఫేర్ మేడం గారు.
అదే మీకు పని అవ్వదంట
ఏం కారణం అన్నారు?
ఇప్పుడు రిమార్క్ ఏం చూపించలేదు, రిమార్క్ చూపించట్లేదు సార్.
ఏం లేదు రిమార్క్.
రేషన్ కార్డు సెపరేట్ అయిందా మీకు?
సపరేట్ అయింది సార్. కొత్త రేషన్ కార్డే ఉంది, సింగిల్ కార్డు.
కృష్ణారావు అంట అందరూ కంప్లైంట్ చేస్తున్నారు.
ఇయ్యాలి.
23 కావాలని ఆపుతాను అందరికీ. ఇక్కడ ఎంత పడతావు?
75,000.
ఉండవు కదా, స్కీమ్స్ ఉండవు కదా.
2018లో కట్టా నేను.
సార్, ఆ స్తంభానికి చేస్తారంటగా సిమెంట్ తెప్పిస్తా ఉన్నారు. అది ఇప్పుడు
అవును, అదేనమ్మా ఇందాక చెప్పినే. ఇదిగో ఏఈ గారితో మాట్లాడారు. దాన్ని ఈయనమ్మా దీనికి చేస్తామంటున్నా. ఏఈ గారు, ఏఈ గారు.
వివరాలు తెలియదు చెప్పటానికి, అందుకని.
లేదు, వాటర్ లైన్ ఉందంట.
వాటర్ లైన్ యువతలకు ఉంది, సెంటర్లో.
చెప్పండి, వివరం చెప్పండి.
సెంటర్లో ఉంది.
ఏఈ గారు, వాటర్ లైన్ కింద లేదు, సెంటర్ అంటారు.
అనుకుందే అసలు. సెంటర్లో మా వాకిలికి.
వాకిలి ముందర ఉంటుంది, కరెంట్ పోల్ దగ్గర. అసలు వాటర్ పోల్ లైన్ లేదు.
సార్, మాకు ఎక్కడో చూపిస్తే మేము
అదే ఇంకొక ముందు సిమెంట్ ఎందుకంటే ఎంత చేసి కూడా దానికి వేస్తే షాక్ కొడుతుందండి సార్.
సిమెంట్ పోల్ వేయించండి.
వాటర్ లైన్ కి కరెంట్ పోల్ కి దూరం దూరంగానే ఉంది. దానికి సంబంధం
సార్, మేము మీ దగ్గరికి వస్తాను, మనిషిని తీసుకుని ఎక్కడో చూపించండి. ఎవరు అబ్జెక్షన్ పెట్టకుండా ఉండాలి, చేపిస్తాను.
మిగతా వాళ్ళని మాట్లాడి.
అదే నేను చెప్పాను కదా, అంటే మాకేం ముందుకు పెంచమని చెప్పలా.
అలాగే.
అదే తీసిందే ఇంకొక నేను ధైర్యం చేశాను. నాకు ఎట్లా మాట్లాడి చేత కాదు. అందుకని నేను చెప్పడానికి కూడా రాలేదు.
ఓకే ఓకే ఓకే, పర్లేదు.
ఎంత చేసి మళ్ళీ ఆ స్తంభానికి మళ్ళీ
దానికి ఏ ఖర్చు కూడా ప్రణీత్ బాబు తన సొంత నిధులతో ఇస్తానన్నారు.
సరే,
మాట్లాడినా
అదే ఒక్కొక్క జాన ముందుకు వేస్తే ఇబ్బంది లేదు. చాలా సార్లు స్తంభం చేస్తాను.
ఇది రిజిస్టర్ అయిన నెంబర్ సార్.
మార్చేస్తే పని జరిగిపోతుంది. అతనికి రెండు సచివాలు ఇచ్చారన్న ఇన్ఛార్జ్ కానీ మనకి కాంప్లికేటెడ్ అన్న.
ఇంకోటి ఏదైనా సర్వర్ రావట్లేదు, అవ్వట్లేదు అని ఒక రిమార్క్.
మా ఇప్పుడు నీకు ఆ ప్రాబ్లం అంతా అతని ముందు అతను తీసేస్తా. సుబ్బారెడ్డి మాట, అది ఎంత అవుతుంది ఎక్స్పెక్టేషన్ బాబు ఇస్తాను.
ఇప్పుడు నిన్న జనవరికి కొత్త పెన్షన్స్ రిలీజ్ అయింది సార్.
అది ఏమి మున్సిపాలిటీ మాట్లాడారు?
నిన్న ఫిబ్రవరి కూడా వస్తుందంటే నమ్మకం లేదు అంటున్నారు. వితంతు పెన్షన్ మరి మా మామయ్య గారిది వచ్చింది రన్నింగ్.
రేషన్ కార్డు ఇప్పుడు కొత్తగా భరోసా పత్రం వచ్చిందా? భరోసా పత్రం వచ్చిందా? ఇప్పుడు అప్లై చేయండి.
ఇప్పుడు అప్లై చేయండి, సెకండ్ లిస్ట్లో పెడతారు. అదే నేను ఇందాక నుంచి చెప్తుంది మీకు, అప్లై చేయండి.
ఇప్పుడు ఇప్పుడు సచివాలయం అప్లై చేయాలి.
రే డైట్ కోక్ బాబు.
10 ఎక్కడికి పెట్టారంటే బయట కాలువ మెట్ల కింద పెట్టి చేసేది. 1100 గజాలు ఉందని చెప్పని ఏదో పెట్టారు. అది మేము తొలగించి చేస్తే మళ్ళీ 1000 గజాలకు వచ్చింది. కరెక్ట్ అది రాకుండా మళ్ళీ అదే చెప్తున్నాం కదా నాకు మీకు వచ్చింది
అర్థమైంది.
మాకు 2 ఇట్లు ఇచ్చింది సార్. మూడో ట్రిప్ వస్తే రాదు మీకు. ఏదో ఒకటి మాకు ఉండేది 4 పరిస్థితి.
4 గదులు మీరు చూసినాక రేపు వచ్చినప్పుడు
చాలా సార్లు అడిగాను సార్, అదే చెప్తా ఉన్నారు మీకు స్థలం ఎక్కువ ఉంది, స్థలం ఎక్కువ ఉంది. ఏదో పెద్దవాళ్ళు ఇచ్చిన స్థలం కదా, చేసుకుంటుంది.
రిటర్న్ బ్యాక్ క్యాషా?
75,000 2018లో కట్టాను. ఎన్నిసార్లు తిరిగినా కానీ నాకు ఆ క్యాష్.
గవర్నమెంట్ నుంచి డబ్బులు రావాలి. మీకు యాక్చువల్ జరిగిందంటే 2018లో మొత్తం కట్టారు కదా, వాస్తవాలు చెప్తారు. అప్పుడు పసుపు కుంకుమ చందనం డబ్బులు ఇస్తారు కదా, ఈ డబ్బులు తీసుకుని ఆ డబ్బు ఏంటంటే గవర్నమెంట్ వచ్చింది మీకు
ఇది క్యాన్సిల్ చేసినందువల్ల నాకు స్థలం ఇచ్చారు. వాళ్ళు కూడా క్యాన్సిల్ చేశారు, నేను క్యాన్సిల్
అమౌంట్
2018, ఇప్పుడు 2020.
ఆహా, మీరు ఎప్పుడు సంతకం పెట్టారు వాసన?
2018లో.
వాసన సైన్ పెట్టారు చూసారా దాని మీద? ఎప్పుడు ఎన్ని రోజులు పెట్టి
అదే మొన్న పుట్టినరోజు రోజు పెట్టించుకున్నాను.
పెట్టించుకున్నారు కదా, అది మీరు అక్కడ అప్డేషన్ చేశారు, డబ్బులు పడతాయి, ఇబ్బంది లేదు. ఒక 10 రోజులు నెల రోజులు లోపల పడతాయి ఎట్టి పరిస్థితుల్లో.
మున్సిపల్ అకౌంట్ డబ్బులు వచ్చినప్పుడు పడతాయి, అది టైం పట్టింది.
మొన్న ట్రిప్లో పడ్డాయి కదా మాకు.
కొంతమందికి ఇచ్చాము.
నీకు ముందు పెట్టించుకున్న వాళ్ళకి పడ్డాయి అమ్మా ఇది.
ఆ సంతకం పెట్టాలి మాకు తెలియదు. నేను ఆడకొస్తే
అదేనమ్మా అంటుంది, 1 by 1 మీకు ముందు
అందరు పెట్టించుకున్న అందరికి ఇచ్చారు.
మీ డబ్బులు కన్ఫర్మ్గా వస్తాయి, ఎక్కడ మీ డబ్బులు వస్తాయి. పట్టా ఇచ్చాం కదా, మీ పట్టా కావాలా ఇల్లు కావాలా చెప్పండి.
డబ్బులు కావద్దా? కాదు, రూపాయి 2 రూపాయలు కాదు కదా.
ఒక నెల ఒక 2 నెలలు లేట్ అవుతుంది, ఓకేనా? అంటే గవర్నమెంట్ నుంచి మాకు మున్సిపాలిటీ డబ్బులు వచ్చినాయి, పేమెంట్ జరిగింది, కొంచెం ఉపయోగపడుతుంది. కంపల్సరీ అయింది. మీ పట్టా కావాలా కిట్ కావాలా?
కాదు, పట్టా వచ్చేసింది కదా, ఆ డబ్బులు ఇచ్చేస్తే తెచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తాం కదా మేము.
అదేనమ్మా చెప్తుంది, అదే గవర్నమెంట్ పై నుంచి రావాల్సిన డబ్బులు అయ్యి.
నిజమే కాదంటే చాలా మందికి ఇచ్చారు. నేను ఎన్నిసార్లు కదా మున్సిపల్ ఆఫీస్
3 కోట్లు వచ్చినాయి, మొత్తం 13 కోట్లు రావాలి. 3 కోట్లు వచ్చినాయి. దాంట్లో ఫస్ట్ ఇచ్చిన సైన్ పెట్టింది. ఇంకా 3 కోట్లు రిలీజ్ అయినప్పుడు
వస్తే ఇబ్బంది లేదు.
వస్తాయా?
చెప్పలేమమ్మా, కానీ 4-5 నెలలు.
అంటే అబద్ధం చెప్పే పరిస్థితి అయితే చెప్పేయచ్చు ఒక మాట.
ఎలక్షన్లకు వస్తాయా అని అడుగుతుంది నేను.
ఏ గవర్నమెంట్ అయినా మీకు వస్తాయి.
సార్ ఒక్క నిమిషం మాట్లాడుతున్నాను.
వెయిట్ చేస్తా ఉన్నాం. మేము దాన్ని కాదంటలేదు కదా, డబ్బులు కూడా.
ఇది కూడా వస్తాయి వస్తాయి వస్తాయి.
శానిటరీ ఇన్స్పెక్టర్.
అమ్మా, ఎవరికి?
వెల్ఫేర్ మేడం చేయమన్నారు.
పాత గనుల శాఖ మినిస్టర్ ఉన్నప్పుడు
మరి నేను ఇప్పుడు పెట్టుకోమని చెప్పాను కదమ్మా, మీరు ఎందుకు మళ్ళా చూపించేయండి? పెట్టుకోమని చెప్పారు కదా.
డస్ట్బిన్ పెట్టామంటేమో బండ్లు పోవటానికి ఇబ్బంది అవుతుంది. మన వాళ్ళు చిమ్మింది ఏ రోజు 10 రోజులు ఉదయాన్నే క్లీన్ అయిపోతుంది.
క్లీన్ అవటం కాదు, నేను ఎగ్జాంపుల్ నేనే ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి.
నేనేం చేయాలి
ఇప్పుడు? దాన్ని ఇంకో పాయింట్ లో పెట్టేసి పెద్ద రోడ్ల కాడ పెట్టేసి.
పాయింట్ అంటే ఇప్పుడు ఆ పాయింట్, అది పాయింట్లు ఏం కాదయ్యి, వీళ్ళు చిమ్మిన కొవ్వు అటు చేస్తున్నారు. మనం ఉదయం పూట ట్రాక్టర్ పెట్టి ఎత్తిస్తున్నాం. అది పాయింట్ కాదు అది.
మీరు అక్కడ పెట్టి ఎత్తిస్తున్నారనే ఉద్దేశంతో సాయంత్రం నుంచి మధ్యాహ్నం నుంచి అందరు తీసుకొచ్చి
నీకు ఆ కన్యకా పరమేశ్వర బజార్ వాళ్ళు కూడా తీసుకొచ్చి వస్తుంది.
మేము చెప్పేది రోడ్లో ఎత్తిందంతా తీసుకొచ్చి మా సందు ముందర పోతే 20 కుటుంబాలు ఉన్నాయి. ఏదైనా పుణ్యం దానికి దేవుడి దగ్గర పోవాలన్నా చండాలం అంతా
ప్రాబ్లం అయితే అది కాదు సార్. మేము ఏంటంటే మేము రైతులు అయితే కాపలా ఉండట్లేదు.
పెనాల్టీ పెట్టేసారు, పెనాల్టీ పెట్టేసి
తీసేయండి సార్, అక్కడ పాయింట్ తీసేయండి.
పాయింట్ కాదు సార్, అది పాయింట్ మాత్రం కాదు అది.
మరి మీ మున్సిపాలిటీ వాళ్ళు చిమ్మిందంతా తీసుకొచ్చి ఈ సందు ముందు పోస్తున్నారు.
చిమ్మి ఆడ కొవ్వు చేస్తున్నారు అంతే. ఆ కొవ్వుని నేను ఎత్తిస్తున్నాను అంతే.
అదే కొవ్వు
ఇంకా నేను ఒకరు వేసేది కాదు, చేసేది కాదు.
బాబు ఇంత దూరం వచ్చిందంటే ఆ ప్రాబ్లం కోసమే.
పని చేయండి సార్, ఒక బోర్డు పెట్టండి.
ఇక్కడ చెత్త వేయరాదు అని చెప్పేసి ఒక బోర్డు అయినా పెడతాం. విషయం ఏంటంటే మన దగ్గర ఇక్కడ గాంధీ బొమ్మ ఎదురు ఆపోజిట్ పాయింట్ ఒకటి ఉంది. అట్లాగ పాయింట్ పెట్టడానికేమో అసలు పాయింటే కాదు. సరే సార్, అలాగే సార్.
ఇక్కడ ఒకటి, అటుపక్క సందు పక్క కూడా
మొత్తం 3 పాయింట్లు ఉన్నాయి అన్న.
బోర్డు పెట్టి ఫైన్ రాస్తే ఫైన్ రాసి
అక్కడైతే ఇప్పుడు అక్కడ చెరుకు రసం బంకులు ఉన్నాయి, అక్కడ పాయింట్ పెట్టేసి వాళ్ళ బంకులు తెప్పించేసేయండి.
నేను చెప్పేది ఒకటి వినండి. ఎక్కడ చిమ్మింది అక్కడ పెట్టుకోమనండి. మీ వ్యాన్ వచ్చినప్పుడు ఎత్తకపోయి అక్కడ డస్ట్ పాయింట్లో వేసుకోండి. ఏడాదిదంతా తీసుకొచ్చి ఈ సందు ముందల పక్క సందు ముందల అవన్నీ ఎంత 5 అడుగులు సందు లోపల రావడానికి వల్ల కాక ఆవులు నీవు వచ్చి పూస్తున్నాయి.
లోపల రావడానికి కూడా లేదు.
కంట్రోల్ అవ్వదంటే ఇప్పుడు మా సందులో 30 ఇళ్ళు ఉన్నాయి.
ఏ రోజు అదే బ్యాలెన్స్ అయితే ఉంచట్లే, ఎప్పటికప్పుడు నీళ్ళు అయిపోతుంది.
తీసుకొచ్చి మా సందు ముందు
బాబు చెప్పినట్టు
పైన బోర్డు పెట్టిస్తాం సార్.
పెట్టించి మీ వాళ్ళని కూడా వేయొద్దని చెప్పేసి ఈ పాయింట్ ముందు అసలు వేయొద్దని చెప్పి
మన
అర్థం ఉన్నారు అందరూ.
అతను అంటున్నాడు.
కృష్ణ.
కృష్ణ గారు ఉన్నారు. ఫ్యాన్ సార్, ఫ్యాన్
గాలి వస్తుంది.
దర్బార్ పెట్టాడు.
కొట్టి ఫ్యాన్ కొద్దిగా ముందు పెట్టాలి. పట్టదులో వైర్ ఉందిలే.
కౌశి.
రాము గారు ఇళ్ళ స్థలాలు ఇచ్చారు కదా, ఎప్పుడు ఇస్తారు కాగితాలు అడగచ్చుగా.
మీది ఇంకా రాలేదు కదా. ఇప్పుడు రేషన్ కార్డు పెడితే కదా వచ్చేది.
కాదు, మాకు
వెరిఫికేషన్ రేపు మార్నింగ్ వస్తా అన్నారు.
టెంపరీ పర్మనెంట్ ఎంప్లాయ్ కావాలి.
ఇవన్నీ వాసన వీళ్ళందరినీ తీసి వాసన కంప్యూటర్
చెప్పిన సమస్య అప్పుడే అయిపోయింది. రాముడికి జిలేబీ, థమ్స్అప్ జిలేబీ. ఎలా ఈ సమస్య తింటానికి?
ఇల్లు కట్టాము. ఇప్పుడు ఇల్లు ఇదిగో ఇస్తున్నారు ఇస్తున్నారు, ఇల్లు ఇవ్వలే. ఏదైనా స్థలం కావాలంటే స్థలం ఇవ్వలే. అయింది, ఎప్పుడు ఇస్తారో తెలియదు నాన్న.
మీ ఇల్లు కట్టేశారమ్మా, ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి మిగిలింది.
మొన్న పోతే పెయింట్లు వేసారు, ఏం తెలియలేదు.
డ్రైనేజ్ ప్రాబ్లం ఒకటి ఉంది, అది చేసి ఇస్తారు.
స్థలాన్ని పెట్టుకోవాలంటేనేమో ఇంకా అది ఉంది కదా అంటున్నారు. అది ఎప్పుడు ఇస్తారు? ఇంకా 6 సంవత్సరాలు లేట్ అయిపోతుంది.
వస్తుందమ్మా, ఒక నెల పోతుంది.
ఒక నెల, 1 ఇయర్ అయిందా? పెయింట్లు వేసినాయి సార్. అయ్యి
ఇల్లు కట్టేశారు, మొత్తం కట్టేశారు.
ఇచ్చేటప్పుడు వాళ్ళకి
లేట్ అయిపోతుంది కదా, స్థలానికి ఇవ్వట్లేదు.
అది ఉంటే
ఇది ఇస్తారంట కదా పొలం.
టిడ్కో శాంక్షన్ అయింది.
సరే, ఏం చెప్పండి, పేరైతే వచ్చింది మాకు.
కొంతమంది ఏమో క్యాన్సిలేషన్ పెట్టుకున్నారు, క్యాన్సిల్ డబ్బులు పడ్డాయి వాళ్ళకి,
మరి చెప్పింది చెప్పింది ఆడ చెప్తా.
లేట్ అయిపోతుంది.
మళ్ళీ పాయింట్
మాట్లాడు.
అన్నీ ఆకలి.
ఏంది ఇచ్చారు ఆస్తి కాబట్టి మనకి పోతున్నాయని బాధ అండి, అంతే, అంతకన్నా ఏం లేదు. అంత ముందంటే రాకపోతే ఏం చేయలేదు.
లేదని తింటారో మనం వేడే కూర్చుని కాగితాలు.
అసలు లేకపోతే గమ్ముగానే ఉండేవాళ్ళం. అది మీరు చెప్పండి కృష్ణ. మీరు తలుచుకుంటే
స్థలాల గురించి అడుగుతున్నట్టు.
అడిగి
మూడోసారి ఏమైంది? మూడోసారి రాలేదు.
చూస్తాము చెప్పండి, ఇల్లు అమ్ముకొని వేరే బొమ్మని. అదే వాటి కోసమని మనం అమ్ముకొని పక్కకు పోతాం.
అదే మీరు ఇవ్వాలి అని అంటున్నారు. ఏదైనా పెట్టుకోవాలి. పోయిన సంవత్సరం అంతా నేను నాన్న దగ్గరికి ఎన్నిసార్లు వచ్చాము, నేను అన్ని తిరిగి చేశాను. నాకు ఇలా
అదే స్తంభం, కరెంటు స్తంభం గురించి అడుగుదామని. అయ్యా ఏడా
అందరూ ఒకరమ్మడి ఒకరు అన్నీ అడుక్కుంటున్నారు, అడుగుతా
అదే
అక్కడ ఇచ్చేసేయండి అమ్మా, ఎవరెవరికి రాలేదు.
సువర్ణ.
ఎవరో ఒకరు చేస్తున్నారు కానీ.
వెంకీ రామ్మా.
సిద్ధిగా అర్థం.